ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ప్రభావం పడింది. పలు చోట్ల ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. హుస్నాబాద్, హుజురాబాద్ నియోజకవర్గాల పరిధిలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. పలు చోట్ల పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షం పడింది. మరోపక్క ధాన్యం కోతల సమయం కావటంతో రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం మనం చూడవచ్చు కాలనీలో ఏ రకంగా జలమయమవుతున్నాయి. వరద నీరంతా కూడా కాలనీలంతా కూడా ఈ రకంగా ప్రవహిస్తుంది. అదే వాహనదారులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలంతా కూడా ఆందోళన చెందుతున్నారు. పంట పొలాలన్నీ కోత దశలు ఉన్నాయి. పంట అంతా కూడా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్పి రైతులంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఆ కోసిన ధాన్యాన్ని అంతా కూడా మార్కెట్ యార్డుకు తరలించారు. మార్కెట్ యార్డులో వరద నీటిలో ధాన్యం అంతా కూడా కొట్టుకుపోతున్నాయి. చాలా చోట్ల కూడా వరద నీటిలో ఆ ధాన్యం అంతా కూడా తడిసి ముద్దవుతున్నటువంటి పరిస్థితి. ఇది మనం కరీంనగర్ జిల్లాలో చూడవచ్చు. భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలంతా కూడా ఈ రకంగా వరద ప్రవాహం కొనసాగుతుంది. చాలా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి అంతా కూడా వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి. ఇటు హుస్నాబాద్ లో పెద్ద భారీ వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా హుస్నాబాద్ లోని పలు కాలనీలు జలమయమయ్యాయి. హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేటలో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షం పాతం నమోదైంది. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో ఇరవై ఒక్క సెంటీమీటర్లు, కటుకూరులో ఇరవై సెంటీమీటర్లు, బొమ్మాయిపల్లిలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పెద్దపల్లి జిల్లా రామగుండంలోని సింగరేణి ఓపెన్ కాస్ట్ల పైన వర్ష ప్రభావం పడింది. నాలుగు ఓపెన్ కాస్ట్లో సాయంత్రం నుంచి బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయినటువంటి పరిస్థితి. చాలా చోట్ల కూడా ఆ జనాలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొంత రాకపోకలు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు భీమదేవరపల్లి మండలం కొత్తకొండ నుండి మల్లారం గ్రామానికి వెళ్ళేటువంటి రహదారి పైన వరద నీరు పెద్ద ఎత్తున ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. రసూల్పల్లి, కట్కూరు గ్రామానికి చెందినటువంటి విద్యార్థులు, అదేవిధంగా కొత్త ప్రయాణికులు అంతా కూడా కొత్తకొండలో ఆగిపోవడంతో విద్యార్థులంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి మోడల్ స్కూల్లో ఉన్నటువంటి వసతి గృహానికి తరలించడం జరిగింది. ఇక ప్రయాణికులను కొత్తకొండ దేవాలయ వసతి గృహానికి తరలించడం జరుగుతుంది. ఇటు హుజురాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం అయితే కరీంనగర్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఇటు మున్సిపల్ అధికారులు కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఇటు కరీంనగర్ జగిత్యాల రహదారి పైన వరద నీరు చేరకుండా ముందస్తుగా చర్యలు చేపట్టారు. పెద్ద ఎత్తున ఇటు వరద నీరు అంతా కూడా రహదారులపైకి చేరుతుంది. మరొక వైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో ముందస్తుగానే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్లు ఇప్పటికే సూచన చేసినటువంటి పరిస్థితి. ఇక అధికారులను కూడా అప్రమత్తం చేశారు. రేపు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో పాఠశాలలో కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇంకా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా చోట్ల కూడా రాకపోకలు స్తంభించిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికైతే రైతులు కొంత పంట పొలాలకు ఎక్కువ నష్టం జరిగినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంట కోత దశలో ఉన్న నేపథ్యంలో వర్షాలు, భారీ వర్షాలు తమ పంట పొలాలు నష్టం కలిగిస్తుందని చెప్పి రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రైతులు తడిసిన ధాన్యంతో కూడా రైతులంతా కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇటు ప్రజలు అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పి అధికారులు హెచ్చరిక జారీ చేశారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, Karimnagar.